హాయ్ గాయ్స్, అందరికీ హాయ్ అండి. చిన్నపిల్లల బ్లౌజు స్టిచ్ చేశానండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవచ్చు. ప్రిన్స్ కటింగ్ పెట్టానండి. కటింగ్ కూడా ప్రిన్స్ కటింగ్లా కట్ చేయలేదు, నార్మల్గా కట్ చేసి ప్రిన్స్ కటింగ్లా పెట్టాను. సో ఎలాగో ఏంటో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి 4 మడతలు మడత పెట్టేసుకోండి. సారీ, 4 మడతలు కాదండి, 2 మడతలు మడత పెట్టుకోండి. మడత పెట్టిన తర్వాత కింద వచ్చేసి సమానంగా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత మామూలు నా దగ్గర మా పాపకి ఫస్ట్ టైం కుడుతున్నానండి. సో బ్లౌజ్ కూడా లేదు, అందుకే నేను ఫుల్ బ్లౌజ్ తీసుకుంటున్నాను. ఫుల్ బ్లౌజ్ తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి 3 పెట్టుకుంటున్నానండి. ఓపెన్ మన వైపు ఉండాలండి, క్లోజ్ ఏమో మన వైపు ఉండాలి, ఓపెన్ వచ్చేసి దానికి రివర్స్లో ఉండాలండి. సో అలాగా ఇలాగ నడుము వచ్చేసి తీసుకుంటున్నాను. నేను జస్ట్ అంచనా ప్రకారంగా తీసుకుంటున్నానండి. సో నా దగ్గర బ్లౌజ్ లేదు. సో నడుము వచ్చేసి 3 పెట్టాను, కాకపోతే వెడల్పు వచ్చేసి 6 పెట్టాను. స్ట్రైట్గా ఒక లైన్ గీసేయండి. నెక్స్ట్ వచ్చేసి మెడండి. మెడ దగ్గర చిన్నది ఇలా అదే మెడ పెట్టి జస్ట్ ఒక అంచనా ప్రకారం కోసం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ఇంచు గ్యాప్ ఒగ్గేసి 3 పెట్టానండి. మెడ ఖర్చులతో ఆటి కలిపండి, 3 పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అని గీసుకుంటూ వచ్చేయండి. చేసిన అలా గీసేయండి. తర్వాత చంకండి, ఇక్కడ కూడా 3, 3.5 ఇలా పెట్టానండి. పెట్టేసిన తర్వాత స్ట్రైట్గా కింద వరకు ఒక లైన్ అనేది గీసేసుకోండి. పొడవు వచ్చేసి నేను 6.5 పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి సంక దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసేసి ఇలా చూపిస్తున్నానండి. సో అలా గీసేసి జస్ట్ ఒక చిన్న క్రాస్ అనేది ఇచ్చుకోండి సెంటర్లో నుంచి. చూడండి చూపిస్తాను ఇలాగా. ఓకే, అలా చిన్న క్రాస్ అనేది ఇచ్చుకున్నామంటే మనకి బ్లౌజ్ ఆటోమేటిక్గా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ కుట్టుకోవచ్చండి. నేను చూపించినట్టు చెయ్యండి, డెఫినెట్గా పక్కా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి కట్ చేసేయండి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ బ్లౌజ్ కుడుతున్నానండి, బ్యాక్ హుక్స్లు. యాక్చువల్లీ మా పాపకి ఇప్పుడు కొంచెం ఒక్క బ్లౌజ్ కూడా లేదు, అందుకే సో బ్లౌజ్ కాక ఫుల్ బ్లౌజ్తో హాఫ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి మెడ మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. నేనైతే రౌండ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఇలా ట్రై చేశానండి. సో పెద్దగా బాగోలేదనిపించింది. సో చూద్దామని కట్ చేశాను. కట్ చేసేస్తున్నానండి. నాకైతే రౌండే ఇద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే జస్ట్ నార్మల్గా కట్ చేస్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటి అని. నేను అందుకే చూడండి చాలా చిన్నదే కట్ చేశాను. సో ఇలా వస్తుంది అనుకుంటున్నాను అండి. ఎందుకు పెద్దగా నచ్చలేదు, చూద్దాం కుట్టేటప్పుడు చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి అటు ఇటు సేమ్ అండి. ఇక్కడ వచ్చేసి నేను చంక ఇటువైపు వేసానండి, ఓపెన్ వైపు కాకుండా క్లోజింగ్ వైపు వేసాను. సో అలా కాకుండా క్లోజింగ్ వైపు మెడ అనేది వేసుకోండి, రివర్స్లో వేసుకోండి. మీకు చూపిస్తాను. నేను అట్లా వేసాను కానీ అట్లా కాదండి. పొడవు వచ్చేసి 9.5 9.5 పెట్టానండి. వెడల్పు వచ్చేసి సేమ్ ఇచ్చానండి 8.5. మిగతాదంతా యాజ్ it is అట్లాగే గీసేసానండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ చంక వైపు మెడ పెట్టుకోండి, మెడ వైపు బ్లౌజ్ ఇటు సైడ్ రివర్స్లో వేసేయండి. నేను చూపిస్తానండి, ఆగండి. నేను మా పిల్లలు గోల్ చేసేస్తుంటే ఆ గోల్కి ఇలా మర్చిపోయి వేసేసాను. సో మళ్ళీ చెప్తున్నానండి, చంక వైపు రివర్స్ చేయండి. ఈ మెడ ఇటువైపు గీసానండి కదండి, సో మీరు అటువైపు గీసుకోండి. నేను మార్చేసానండి, ఎలా కాకుండా చూపిస్తాను, జస్ట్ వెయిట్. మొత్తం అంతా గీసేసిన తర్వాత కట్ చేశాక నాకు ఐడియా వచ్చిందండి అసలు. సో అందుకనే అది అలా వదిలేసి ఇలా చూడండి, నేను మెడ మళ్ళీ ఇలా పెట్టానండి. చెప్పాను కదండి, ఓపెన్ వైపు చంకలు ఉండాలి, క్లోజింగ్ ఓపెన్ వైపు చంకలు ఉండాలి, క్లోజింగ్ వైపు మెడ రావాలండి. షూర్ క్లారిటీ వచ్చింది కదండి. మీకు నచ్చినట్టు మెడ మీరు కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెట్టల కోసమని సేమ్ అది ఎంత అయితే పొడవు ఉందో అంతే పొడవు తీసుకుంటున్నాను అండి. నేను షేప్లా తీసుకోవట్లేదు, డైరెక్ట్గా మామూలు క్లాత్ లాగా తీసుకుంటున్నాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇదేంటంటే బ్లౌజ్ లేకపోవడం వల్ల నాకు కొంచెం కన్ఫ్యూజన్గా అయిపోయింది, లేదంటే పర్ఫెక్ట్గా వచ్చేసాను. హ్యాండ్స్ నేను మీకు తర్వాత చెప్తానండి.
ఏదైనా సరే మిషన్ కుట్టే వాళ్ళకి కుట్టేటప్పుడే ఎలా కుట్టాలి ఏంటనేది ఒక ఐడియా వస్తుందండి. స్టార్టింగే మనం అనేసుకున్నా సరే అంత పర్ఫెక్ట్గా రాదు. మనం కుట్టుతున్న కొలది మనకి ఒక ఐడియా అనేది వస్తుంది. అప్పుడు ఓకే ఇలా పెడితే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది అనిపిస్తుందండి. నాకైతే అలానే అనిపిస్తుంది. అందుకే నేను మ్యాక్సిమం ఏది కూడా అంత త్వరగా కట్ చేయను, కుట్టేటప్పుడే కట్ చేసుకుంటానండి. సో అందుకే హ్యాండ్స్ కూడా కట్ చేయలేదు, మెడ కూడా ఆలోచించి చెప్తాను అని. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మెయిన్ క్లాత్ మీద వేసుకొని, ఇంకా కామనే కదండి ఇది, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కట్ చేసేసుకోండి. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదామండి. క్లాత్ అంతా అయిపోయింది, అసలు క్లాత్ కూడా మిగిలేదండి, చాలా తక్కువ క్లాత్ ఉంది. అసలు చిన్నపిల్ల కదా, చాలా తక్కువ ఇచ్చారు. మీషోలో బుక్ చేశానండి ఇది. ఇప్పుడు వచ్చేసి మీకు ఇక్కడ ఒక ట్రిక్ చెప్తానండి. ఇప్పుడు వచ్చేసి షేప్ ముక్క వేసుకుంటాం కదండి, అది బయటికి కనిపించకుండా చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టేయండి. ఫ్రంట్ మొత్తం కొస కొస కుట్టేసేయండి. కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. వేసేసిన తర్వాత రివర్స్ చేసి మళ్ళీ కుట్టేయండి. చూడండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ కింద పైన కూడా కుట్టేసేయండి. మెడ ప్లస్ నడుము కూడా కుట్టేసిన తర్వాత చిన్న చిన్న డాట్లు పెట్టేసి రివర్స్ చేసేయండి. మీకు అసలు షేప్ ముక్క వేసినట్టు కూడా కనిపించదండి, అంత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే ఇలా నేను చూపిస్తున్నానండి, ఇలా మడత పెట్టైనా వేసేసుకోవచ్చు, ఎలా అయినా మీ ఇష్టం. సో వేసేసిన తర్వాత మళ్ళీ పైనుంచి కుట్టేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు వచ్చేసి ప్రిన్స్ కటింగ్ లాగా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ మీరు రెడీ చేసుకోండి. తర్వాత ఉరుసుట్టు కుట్టేసేసి కట్ చేసేయండి. చూడండి ఇలాగా మొత్తం అంతా రెడీ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ లేకుండా ప్రిన్స్ కటింగ్లో వచ్చేలాగా చూపిస్తున్నానండి. ఇలా అటు ఇటు సమానంగా చూసుకొని సమానం చూసాక ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది ఇచ్చేయండి, చంక నుంచి కింద వరకును. ఇటు సైడ్ కూడా సేమ్ చంకలో నుంచి కింద వరకు క్రాస్ అనేది ఇవ్వాలండి, లైన్ డాటు. చూడండి, నేను చూపించానండి. సో ఇలాగా సేమ్ అది ఎట్లా అయితే వేసుకున్నామో అలాగే యాస్టీస్ అలా కుట్టుకొచ్చేయండి. సో ప్రిన్స్ కట్ ఇలా భలే వస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి, మీకు కూడా చూపిస్తాను ఎట్లా వస్తుందండి. చెప్పాను కదండి మెడ పెద్దగా బాగాలేదని. సో ఇక్కడ వచ్చేసి నేను రౌండ్ అయితే కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. స్టార్టింగ్ కూడా చెప్పాను మీకు. ఇలా సపరేట్గా చేసేసుకొని కుట్టు అనేది వేసేసి రివర్స్ చేసి మళ్ళీ కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత ఉరుసుట్టు కుట్టేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి. మీకు అర్థమవుతుంది కదండి. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, నేను మళ్ళీ పెడతాను. అలాగే ఏవైనా మోడల్స్ కావాలంటే కామెంట్ అయితే చేయండి, డెఫినెట్గా పెడతాను. సో నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి తాళ్ళు పెట్టి వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఆ భుజం ఈ భుజం కలిపేయండి. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ ఇది ఎక్స్ట్రా వచ్చింది కదా, అది అనేది కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తానండి. హ్యాండ్స్ పెద్ద అంటే శారీ కుచ్చిళ్ళ టైప్ వచ్చిందండి శారీ. సో దానికి సంబంధించి ఆలోచించి ఇలా కుచ్చిళ్ళ పెట్టాను. యాక్చువల్ మెయిన్ క్లాత్ పెడదాం అనుకున్నాను, చెప్పాను కదండి సరిపోలేదని. సో అందుకే ఇది పెట్టేశాను. ఇక్కడ కూడా మీకు ఒకటి చూపిస్తానండి. ఖర్చు కుర్చీలు పెట్టిన తర్వాత ఖర్చు బయటికి కనిపిస్తుంది కదండి, కనిపించకుండా లోపల పెట్టి కుట్టేసేయండి. సో ఖర్చు కూడా కనిపించదు, చాలా బాగుంటుందండి. ఫైనల్ అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకేనా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Please subscribe in my channel and ఒక లైక్. ఇక్కడ ఫ్రంట్ నెక్ దగ్గర చిన్న తాడు ఇచ్చాను కదండి, అక్కడ ఒక చిన్న మోడల్ పెడతాను, అది మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. Take care, bye.